Naga Chaitanya Samantha విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు విడాకులపైన చేసిన సంచలన వ్యాఖ్యలతో ప్రస్తుతం దేశవ్యాప్తంగా దుమారం కొనసాగుతోంది. కొండా సురేఖ సమంత నాగచైతన్య విడాకులకు ktr కారణమని చెబుతూ KTRని టార్గెట్ చేసే క్రమంలో తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సెలబ్రిటీలు కూడా ఈ వ్యాఖ్యలపై స్పందించారు. Junior NTR, natural star Nani, RK Roja తదితరులు కొండా సురేఖ వ్యాఖ్యలపైన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తాజాగా సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు సైతం కొండా సురేఖ వ్యాఖ్యలపైన అసహనం వ్యక్తం చేశారు. సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసిన చిరంజీవి గారు గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి తాను చాలా బాధపడ్డాడని చిరంజీవి గారు పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం నాగార్జున విషయంలో కొండా సురేఖకి మెగాస్టార్ చిరంజీవి గారు స్వీట్ వార్నింగ్ ఇచ్చారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరోవైపు చిరంజీవి గారు మాట్లాడుతూ వార్తల్లో చాలామంది రాజకీయ నాయకులు నిలిచేందుకు సెలబ్రిటీల పేర్లు వాడుకోవడం సిగ్గుచేటని చిరంజీవి గారు ఎక్స్ వేదికగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమా పరిశ్రమ సభ్యులపై ఇటువంటి దుర్మార్గపు మాటను చిత్ర పరిశ్రమగా మేము ఏకతాటిపైన వ్యతిరేకిస్తామని చిరంజీవి గారు తన ట్వీట్లో పేర్కొన్న విషయం విదితమే. రాజకీయాలకు సంబంధం లేని మహిళలను రాజకీయాలకు లాగడం సిగ్గుచేటని, ఇది తప్పని చిరంజీవి గారు అభిప్రాయం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలుసు.